మామిడికాయ పులిహోర చేస్తాను. ఇలా పుల్లటి మామిడికాయలతో పులిహోర చేయాలి. ఇగో అన్నం అండి చల్లార పెట్టుకున్న. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు. మామిడికాయలు మంచిగా చెక్కు తీసుకొని ఇట్లా ఇట్లా పీలర్తోని గీరి ఇగో ఇట్లా తురుముకోవాలి. ఇట్లా తురుముకొని అన్నాన్ని పట్టించుకోవాలి. ఇప్పుడు చల్లారిన అన్నానికి మా నేను తురిమిన మామిడికాయ తురుము పట్టిస్తాను. కొంచెం ఉప్పు పట్టిస్తాను. ఫస్ట్ కొంచెం ఇది పట్టించుకొని ఉంచుకోవాలి. పోపు గోలే వరకు మనం ఉప్పు మామిడికాయ తురుము పట్టించుకొని పెట్టుకుంటే అన్నానికి పట్టుకుంటుంది, పుల్లగా అవుతుంది. ఎవరైనా చేసుకోవచ్చు స్కూల్కు పిల్లలు పోయేటప్పుడు. ఇది మామిడికాయ తురుము ఒకటేసారి ఒక హాఫ్ కేజీ కేజీ కూడా తురుముకొని బాటిల్కి ఎత్తుకోండి. కిలోకు పావు కిలో ఉప్పు కలుపుకొని కూడా నిల్వ పెట్టుకోవచ్చు, పసుపు కలిపి. ఇక ఏది కలపద్దు. టైంకు పిల్లలకు నిమ్మకాయ లేనప్పుడు మనం అర్జెంటుగా అందాలంటే ఇగో ఇట్లా కలిపి పిల్లలకు పెట్టచ్చు. స్టవ్ ఆన్ చేసిన నూనె పోతాను, రెండు పావుల నర నూనె పోతాను. నూనె ఎక్కువనే పడుతుంది. నూనె వేడయ్యేలోపు మిరియాలను పొడి చేసుకోవాలి. అన్నానికి పట్టియాలి మిరియాల పొడి. నేను పొడి చేస్తాను. ఈ పొడి అన్నానికి పట్టిస్తే మంచిగా ఉంటుంది. ఈ అన్నానికి మిరియాల పొడి కూడా మనం ఇప్పుడే పట్టించుకోవాలి. తాలింపు అయ్యేంతసేపట్ల ఒక స్పూను, నేనైతే అందాజ కొద్దేసిన, మీరైతే ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. అన్నానికి తగ్గట్టు కొద్దిగా అన్నం అయితే కొంచెం, బాగా అన్నం అయితే ఎక్కువ మిరియాలు. ఇప్పుడు నేను పోపు దినుసులన్నీ ఎత్తా. ఇందులో నూనె కాలింది. ఆవాలు ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, పల్లీలు పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు తింటారు, బొంబలు కావాలి బొంబలు కావాలంటారు. శనగపప్పు, నేను కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాను. మొత్తం ఎండు మిరపకాయలతోనే కావాలని లేదు, పచ్చిమిరపకాయలతో కూడా బాగుంటుంది. ఎండు మిరపకాయలు, నూనె కొంచెం చల్లగైనాక కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే చిట్టపటలాడి మాడిపోతుంది. ఫ్రై అవుతానేయో లేదో చూద్దాం. ఇట్లా ఫ్రై కావాలి, బాగా మాడిపోవద్దు. పసుపు వేసుకొని దించుదాం. ఇక స్టవ్ బంద్ చేస్తానా.
ఇప్పుడు కరివేపాకు ఎత్తాను. పసుపు లేటుగా వేసుకోవాలి, మొదలే వేయద్దు, మాడిపోతుంది. కరివేపాకు కూడా ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లగా అయినాక అన్నానికి పట్టించుకోవాలి. ఇప్పుడు నూనె చల్లగా అయింది, కలుపుతాను అన్నానికి. ఇగో అన్నానికి కలుపుతాను మంచిగా. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి, దూర దూరగా అయినాయి, మాడిపోలేదు, అన్నీ సమపాలంగా ఫ్రై అయినాయి. ఈ పులిహోరలో మనము గీరిన తురుము మిగిలినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొంచెం ఉప్పు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయిపోతుంది, ఏం ఖరాబ్ కాదు. అది కూడా రెండు మూడు రోజులే ఉంటుంది. పప్పులో కానీ వేసుకోవచ్చు, తోటకూరలు వేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే జల్లి జల్లి అవుతుంది. మామిడికాయ తురుము కూడా నేను చూపిస్తా, అది కూడా మీకు అర్జెంటుగా అవసరం ఉన్నప్పుడు, ఏం కూరలు లేనప్పుడు ఇట్లా తాలింపు చేసేసుకొని అన్నానికి పట్టించి చేసుకోవచ్చు. నిమ్మకాయలు లేనప్పుడు, మనకు నిమ్మకాయలు అన్ సీజన్లో దొరకాయి, దొరకనప్పుడు పిల్లలకు తొందరగా చేసి పెట్టాలి. ఎటన్నా ఊరికి పోయే అత్తము, ఎటన్నా బజారు పోయే అత్తము, దానికి పనిచేస్తుంది నిల్వ. మామిడికాయ పులిహోర రెడీ. ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా చేసుకోండి.